హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. రోజు మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తూ మిమ్మల్ని పలకరిస్తూ చక్కగా మీకు అన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటూ మీరు ఇచ్చే కామెంట్స్కి రిప్లై ఇచ్చుకుంటూ చాలా హ్యాపీగా నాకు రోజు గడిచిపోతుందండి. అయితే ఈరోజు మంచి వీడియో ఏంటంటే నల్ల పసుపు గురించి అయితే నేను చెప్పబోతున్నాను. నల్ల పసుపు హార్వెస్ట్కి మనకి రెడీగా ఉంది. ఒకటి రెడీగా ఉంది, ఒకటి రెడీగా లేదు. అంటే మనం కొంచెం పెట్టేటప్పుడు కూడా టబ్బులు ఒక్కొక్కటి ఖాళీ అవుతుంటే ఒక్కొక్కటి పెట్టుకొస్తూ ఉంటాను నేను. అందుకు మనం ఇది కొంచెం నాకు ఒకటి హార్వెస్ట్ రెడీగా ఉంది, ఒకటి రెడీగా లేదు. అయితే ఇప్పుడు మిగతా పసుపులు మాత్రం నేను వచ్చే నెల హార్వెస్ట్ చేయాలనుకుంటున్నాను. నార్మల్ పసుపు, మన పచ్చ పసుపు, నల్ల పసుపు అయితే మాత్రం రెడీగా ఉంది. మనకు టబ్బులు కూడా ఇప్పుడు సీజన్లో అవసరం కదా, కొంచెం ఖాళీ చేయాలనుకుంటున్నాను. లాస్ట్ టైం ఒక టబ్బు ఖాళీ చేశాను. నేను చేసిన తప్పు మీరు చేయకండి నల్ల పసుపు విషయంలో అనేసి. అప్పుడు ఏంటంటే ఇలా పచ్చగా ఆకులు ఉంటుండగానే నేను హార్వెస్ట్ చేశాను. దుంపలు వచ్చేసాయి, పైకి మట్టి మీదకి వచ్చేసాయని సంతోషంతో చాలా తక్కువ వచ్చాయి. కానీ ఈరోజు అలా కాదు, చాలా మంచిగా ఒక టబ్ అయితే హార్వెస్ట్ రెడీగా ఉంది. అసలు ఏది హార్వెస్ట్ చేయాలి, ఏది చేయకూడదు అనేది ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం. ఇదిగోండి, ఇది నల్ల పసుపు. నల్ల పసుపు అనగానే మనకి సింబల్ ఏంటిది, నల్ల పసుపు మామూలు పసుపు ఎలా తెలుస్తుందంటే నల్ల పసుపుకి అయితే క్లియర్గా ఈ గీత ఇలా ఉంటుంది అనమాట. ఇలా ఉండడం వల్ల ఇది నల్ల పసుపు. నార్మల్ పసుపుకి అయితే ఇలాగ ఉంటుంది, అసలు నలుపు గీత రాదు. నార్మల్ పసుపు, మామిడి అల్లము, కస్తూరి పసుపు అన్నీ కూడా ఈ విధంగా ఉంటుంది అనమాట. దాన్ని మనం పోల్చలేం. అయితే ఎప్పుడు పోలుస్తాము దాన్ని? మనం హార్వెస్ట్ చేసినప్పుడు చక్కగా మామిడి అల్లము తెల్లగా ఉంటుంది, ఫ్లేవర్ తెలిసిపోతుంది. కస్తూరి పసుపు తెల్లగా ఉంటుంది, తెలిసిపోతుంది. నార్మల్ పసుపు అయితే ఇంకా పసుపు రంగులో ఉంటుంది, దుంప తెలిసిపోతుంది. ఈ నల్ల పసుపు ఏంటంటే ఆకును బట్టే చెప్పేవచ్చు, మనం హార్వెస్ట్ చేయకముందే ఆకును బట్టే చెప్పేవచ్చు చక్కగాను. ఈ విధంగా ఇప్పుడు నల్ల పసుపు ఈ విధంగా నాకైతే ఉందండి. ఇదిగోండి, దీనికి కూడా కొంచెం దుంపలు కనిపిస్తున్నాయి, కానీ ఏంటంటే అప్పుడే చేయకూడదు, దీన్ని అప్పుడే చేయకూడదు. ఈ విధంగా పచ్చి ఉంది కాబట్టి దీన్ని వచ్చిన వాళ్ళు చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు హార్వెస్ట్ ఉన్న రెడీగా ఉన్నది కూడా మీకు చూపిస్తాను. ఇది కూడా కొంచెం దగ్గర పడిపోయిందండి. ఆకులు చూసారా డల్ అయిపోయేవి, కొంచెం ఎల్లోగా మారిపోతున్నాయి, ఎండిపోతున్నాయి. అవన్నీ ఎప్పటికప్పుడు క్లీన్ చేసేయాలి. ఇలాగ ఎండిపోయిన ఆకులు ఉంచకూడదు, ఇలా తీసేయాలి. ఈ ఎండిపోయిన ఆకులన్నీ కూడా ఇలాగ ఎప్పటికప్పుడు తీసేసి కొంచెం గాలి ఆడేలాగా, సాయిల్ గాలి తగిలేలాగా మనం ఏర్పాటు చేయాలి. అంటే ఈ పసుపుని ఉన్న ఆకులన్నీ ఇలా తీసేయాలి, ఎండు ఆకులు తీసేయాలి. తర్వాత ఈ పసుపు రంగుగా మారిపోయిన ఆకులు కూడా కొంచెం ఇలా తీసేస్తే మనకి దుంపకి బలం ఉంటుంది అనమాట. అందుకు నేనైతే మాత్రం ఎప్పటికప్పుడు పసుపు ఏ రోజు ఆ రోజు ఎండాకులన్నీ ఇలా తీసి పడేస్తూ నీట్గా ఉంచుకుంటాను. అలాగే అన్ని ఏ పసుపు అయినా అలాగే ఉంచుకోవాలి, నల్ల పసుపునే కాదు ఏ పసుపు అయినా కూడా అన్ని ఉంచుకొని ఇదిగోండి ఈ విధంగా ఉంచుకోవాలన్నమాట. గ్రీన్గా ఉన్నది ఉంచుకోవాలి, గ్రీన్గా ఉన్నది మాత్రం ఉంచుకుంటూ మిగతావన్నీ ఇలా తీసేస్తుంటే మనకు సాయిల్ గాలి తగిలి దుంప మంచిగా కొంచెం రెడీ అవుతూ ఉంటుంది అనమాట. అందుకు వచ్చేసి కట్టేసాను కూడా, నీకు తాడుతో కూడా కట్టాను. ఎందుకు కట్టాను అనుకుంటున్నారు? ఇది పక్క మొక్కల మీద పడిపోయి డిస్టర్బ్ చేసేస్తుంది. చేసేసి ఇది పక్కకు వాలిపోవడము, పక్క మొక్కలకి ఎండ తగలపోవడం ఇలా అవుతుంది. కాబట్టి కొంచెం తాడేసి ఈ విధంగా కట్టాను అనమాట. కట్టినా కూడా ఏం కాదు, ఏం అవ్వదు, చక్కగా ఇలా నిలబడుతుంది. ఇలా నిలబడడం వల్ల ఏమైంది, ఎండకి చక్కగా ఎండ తగులుతుందండి. ఇక్కడ కట్టడం వల్లే కదా చక్కగా సాయిల్ అంతా ఎండ తగులుతుంది. లేకపోతే ఇదంతా ఎండ పడిపోయి సాయిల్ కిందనేమో పురుగులు చేరడము, ఎండ తగలపోవడం అవుతుంది. కాబట్టి ఇలా కట్టియండి చక్కగాను. ఇప్పుడు మనం ఈరోజు వీడియో పసుపు హార్వెస్ట్. పసుపు హార్వెస్ట్తో పాటు ఇంకా మనకి గార్డెన్ విజిట్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. తర్వాత ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఈరోజు మనం ముందుగా పసుపుని హార్వెస్ట్ చేసేద్దాం. నల్ల పసుపు హార్వెస్ట్ చేసిన తర్వాత దాన్ని నేను ఏ విధంగా పౌడర్ చేసుకున్నాను, దాని లాభాలు ఏంటనేది కూడా మీకు నెక్స్ట్ నేను దాన్ని పౌడర్ చేసుకునేటప్పుడు మీకు తెలియచేస్తాను. ఈరోజు వీడియో అంటే పసుపు, నల్ల పసుపు హార్వెస్ట్. ఇంకెందుకు ఆలస్యం, పద నల్ల పసుపు హార్వెస్ట్ చేసేద్దాం. మా నల్ల పసుపు ఇప్పుడు హార్వెస్ట్కి రెడీగా ఉన్నది. ఇక్కడ ఉందని టబ్బు, ఇది చక్కగా మంచిగా అన్నపూర్ణ మొక్క. ఇదేమో నార్మల్ పసుపు, ఇది నల్ల పసుపు అండి. హార్వెస్ట్ రెడీ అయిందా లేదా అని చూశాను, ఒకటి తవ్వి చూశాను. ఇదిగోండి ఇలా మంచిగా రెడీ అయిపోయింది. నల్ల పసుపు అనగానే మనకి సింబల్ లోపల బ్లూ కలర్లో ఉంటుంది అనమాట. దీన్ని నల్ల పసుపు అంటారు. మరి నల్ల పసుపుని ఎందుకంటారో తెలియదు కానీ ఈ విధంగా మాత్రం అసలు ఒక్క ఆకు కూడా లేకుండా ఇలాగ అయిపోయింది అనమాట. దీన్ని ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసేద్దాం. ఎందుకంటే ఒక్కొక్కటిగా మనం చేసుకుంటూ వెళ్ళాలి, ఒకేసారి అన్ని పనులు. పసుపు హార్వెస్ట్ అంటే చాలా ఎక్కువ రోజంతా పని ఉంటుందండి. ఎందుకంటే దీని టబ్బులు వంపడము, అవన్నీ ఏరడము, ఆ వేర్లు తీయడము, అలాగే వాటికి కడగడము, ఎండపెట్టడం చాలా ఎక్కువ పని ఉంటుంది అనమాట. అందుకు కొంచెం ఇప్పుడు టబ్బులు అప్పుడు ఒక్కొక్కటి ఖాళీ అవుతున్నదల్లా తీసేసుకుందాం. కొంచెం లేట్ అయినా కూడా ఏం కాదండి, తొందరగా తీసేయాలనేది ఏం లేదు. లేట్ అయినా కూడా ఏమీ అవ్వదు, ఇంకా పసుపు మంచిగా రెడీ అవుద్ది. కాదు మనకు కొంచెం పని కొంచెం తేలాలని చేస్తున్నాం అనమాట. చూసారు పసుపు అలా రెడీ అయిపోయిందో, ఇది చూద్దాం రండి. ఇదిగోండి మంచిగా, ఇదిగోండి ఇలా రెడీ అయిపోయింది చక్కగాను. ఇప్పుడు ఇది దీన్ని తీసేద్దాం. ఇదిగోండి చూసారా ఇలా రెడీ అయిపోయి కొమ్ములన్నీ కూడాను. ఇది మరీ ఎక్కువ లావుగా రావడం లేదా, సన్నగానే వస్తున్నాయి కొమ్ములు. పర్వాలేదు, ఈ మాత్రం వచ్చిందంటే మనకి హ్యాపీ. ఈ మాత్రం లావు వచ్చిందంటే మనకి హ్యాపీయే. పదండి దీన్ని హార్వెస్ట్ చేసేద్దాం.
ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి మనం ఇందులో ఎంత పసుపు వచ్చింది ఏంటి కూడా మనం చూసేద్దామండి. ఎందుకంటే పసుపు అది అదృష్టంగా కూడా వస్తుంటుంది ఒక్కోసారి, పెద్దగా పట్టించుకోకపోయినా కూడా చాలా ఎక్కువ వచ్చేస్తుంటుంది ఒక్కోసారి. ఎంత శ్రద్ధ పెట్టినా కూడా తక్కువ వస్తుంటుంది. ఖచ్చితంగా ఒక టబ్బుకి ఇన్ని కొమ్ములు పెడితే ఇంతే వస్తుందనేది మనమైతే చెప్పలేము. చూసారు కదా, మొత్తం పైన నీటి దుంపలు తెల్లగా కనిపిస్తున్నవన్నీ కూడా నీటి దుంపలు అంటారండి అవి, అది పసుపు కాదు. ఇప్పుడు మనం ఒక్కొక్కటికి ఈ విధంగా చేద్దాం. నల్ల పసుపు మాత్రం బాగా ఎక్కువగా అయితే మాత్రం రాదండి, క్రాప్ తక్కువగానే వస్తుంది, మరి విపరీతంగా అయితే రాదు. ఎందుకంటే దాని సాయిల్ మిక్స్ మనం ఎంత చేసినా కూడా మన ఏరియాలో నల్ల పసుపు రావడం అంటే కొంచెం కష్టం, ఏజెన్సీలో బాగా వస్తుందండి. అలాగని మనం మానేం కదా, ఎంత కొంచెం వచ్చినా కూడా మనకి చాలా మంచి మెడిసినల్ వాల్యూస్. అది ఎలాగ వాడుకోవాలి, ఎలాగ పౌడర్ చేసుకోవాలి ఏంటనేది అయితే మాత్రం నేను నెక్స్ట్ వీడియోలో తెలియచేస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఈ మొత్తం ఈరోజు హార్వెస్ట్ మెయిన్ మనకి ఎలా వచ్చింది ఏంటి అంత చూస్తే అంత అంత పెద్ద పెద్ద ఈ నీటి దుంపలు తెల్లగా ఇలా ఉంటాయన్నమాట. చక్కగా నేను పసుపు కోసం అయితే స్పెషల్ సాయిల్ మిక్సే చేస్తాము. ఎందుకంటే ఆ పసుపు భూమిలో లూజుగా దిగడానికి ఇసుక ఎక్కువ వేసి చేస్తాం కదా మిక్స్, దాని మీద దానికి ఇలాగ విశాలంగా ఉండాలి అని చేస్తాం కదా. అయితే మామూలు పసుపు కన్నా ఇది మాత్రం తక్కువే వస్తుంది నాకైతే మాత్రం. నేను అనుకోవడం ఏమనుకుంటున్నానంటే మా ఏరియాలో మా సాయిల్కి ఇలాగే వస్తుందా ఏంటి, నేను 5 ఏళ్ళ నుంచి పండిస్తున్నాను, ఈ సంవత్సరం చక్కగా వస్తుంది. దాన్ని కొంచెం పౌడర్ చేసి చిన్న డబ్బాలో పెట్టుకుంటాం, మళ్ళీ కొంచెం ఫ్రెండ్స్కి సీడ్ కింద ఇవ్వడానికి, మళ్ళీ మనం నెక్స్ట్ ఇయర్ మళ్ళీ పెట్టుకోవడానికి అలా ఉంచుకుంటాం కదా. అలాగ దాన్ని కొద్ది కొద్దిగా పండిస్తాను. ఎందుకంటే ఎక్కువగా దీన్ని వంటల్లో వాడం కదండి, వంటల్లో వాడేది కాదు. నల్ల పసుపు మాత్రం ఎక్కడ ఒక్క కొమ్ము దొరికినా కూడా వదలకండి, తెచ్చి చిన్న బాక్స్లో పెట్టినా సరే పండించండి, దాన్ని సీడ్ డెవలప్ చేసుకోండి. లక్ష్మీప్రదం నల్ల పసుపు అనేది చాలా లక్ష్మీప్రదం అన్నమాట. మన గార్డెన్లో మన ఇంటి దగ్గర ఉండడం. ఆకులు కూడా అసలు చాలా క్యాన్సర్ పేషెంట్స్కి అయితే ఆకులు కషాయం కూడా తాగుతారని తెలుసు. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు కానీ ఎవరికి చెప్పలేదు, తెలిసిన విషయం మీతో చెప్తున్నాను. అయితే వచ్చిన దీన్ని అంతా కూడా ఈ విధంగా తీసేయాలన్నమాట. వేర్లు బాగా వచ్చేస్తే చేతితో ఎక్కువగా తీయలేము, కానీ నేనైతే ఎక్కువ కత్తిరితో కట్ చేసేస్తుంటాను ఆ వేర్లని. నేను చూసారా ఈ విధంగా మామూలు పసుపు, మిగతా అన్ని నీటి దుంపలు ఎక్కువ. అందుకని ఏం చేస్తానంటే అన్ని చేతితో తీయలేక ఇలాగ కత్తిరితోనే కట్ చేసేస్తూ ఉంటాను. వేర్లన్నీ కూడాను కట్ చేసేసి మంచిగా దాన్ని కడిగి ఆరబెట్టుకోవాలి. సాయిల్ మాత్రం ఇదిగో నిన్న వచ్చాయన్నమాట, ఒక చక్కగాను అర కేజీకి ఎక్కువే వచ్చింది, అర కేజీకి ఎక్కువ కేజీ తక్కువ ఉండొచ్చు అనుకుంటున్నాను నేనైతే మాత్రం. ఈ విధంగా ఇన్ని వచ్చాయన్నమాట. వీటిని క్లీనింగ్ చేసి చూద్దాము. నీటి దుంపలు చూసారా, కేజీకి పైన 2 కేజీల వరకు వచ్చిన నీటి దుంపలు. అంటే వీటికి ఎక్కువ వచ్చేస్తుంది. అంటే వాటరింగ్ ఎక్కువైనా కూడా నీటి దుంపలు ఎక్కువ అవుతాయి అనుకోను, మరి ఏంటో తెలియదు. ఈ సంవత్సరం వర్షాలు కూడా మాట మాటికి ముసురులు పెట్టేసినాయి కదా, అది కూడా ఒక కొంత పసుపు పంటకు మాత్రం దెబ్బే. వర్షాలు మనం సమ్మర్లో పెట్టుకుంటాము, ఆ వర్షాకాలంలో వర్షాలు వస్తాయి. తర్వాత చలికాలంకి మాత్రం మామూలుగా ఉంటే పర్వాలేదు, చలికాలంలో కూడా ఈ సంవత్సరం వర్షాలే మనకి. అందుకు నాకైతే మాత్రం పసుపు అయితే తక్కువగానే వచ్చింది. కానీ ఎంత కొంచెం వచ్చినా చాలా నల్ల పసుపు పెద్దగా వాడం కాబట్టి ఇదిగోండి ఎంత వచ్చిందనమాట. ఇది ఆరిన తర్వాత మీకు దీన్ని ఎలా వాడుకోవాలి ఏంటి దేనికి ఏంటి అనేది మళ్ళీ మీకు మరి నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. కంపల్సరీగా పండించండి, అది ఎందుకు వాడుకోవాలి ఏంటో కూడా మీకు తెలియజేస్తాను నేను. చాలా అసలు చెప్తే నమ్మరు, అంత మంచి రిజల్ట్ వస్తుంది మీకు. తప్పనిసరిగా చెప్తాను నెక్స్ట్ వీడియోలో.
ఫ్రెండ్స్, ఈరోజు మన గార్డెన్కి ఒక మంచి గార్డెనర్ వచ్చారండి. మన గార్డెన్కి గార్డెనరు ప్లస్ యూట్యూబర్ కూడాను. మన గార్డెన్ చూడాలని ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి వారి మాటల్లోనే మనమైతే తెలుసుకుందాం.
హాయ్ అండి.
రోజు మన గార్డెన్ని నేనే మాట్లాడడం నేనే చెప్పడం కాకుండా వారి అనుభవాలు కూడా మనకి షేర్ చేయడానికి అయితే వచ్చారు. చాలా సంతోషం. Welcome Ramki గారు. మేము ముద్దుగా రామ్కీ గారు అంటాం కానీ ఆయన పేరు రామ్కీ గారు కాదు.
Thank you madam గారు. రామకృష్ణ.
<laughs> మన వ్యూయర్స్కి మీరు ఎవరు ఏంటి ఒకసారి.
నా పేరు రామకృష్ణ అండి. అది నేను వైజాగ్లో ఉంటాను. మేడం గారి వీడియోస్ ఇవన్నీ ఫాలో చేస్తూ అలా పెంచాలి అని ఒక కోరిక. కాకపోతే నా చిన్న గార్డెన్, ఇంత పెద్ద గార్డెన్ మనం షూట్ చేసేటప్పుడు చాలామంది అడుగుతున్నారు, మేడం ఆదిలక్ష్మి గారి గార్డెన్ చాలా పెద్దగా డిజైన్ చేశారు, అలా టైప్లో మనం అందరూ చేసుకుందామంటే ఈరోజు విజిట్కి రావడం జరిగింది. ఒకసారి మన కళ్ళతో మేడం గారి గార్డెన్ అంతా చూసి ఆ ఎక్స్పీరియన్స్ కూడా తెలుసుకుందామని వచ్చానండి. అలాగే మేడం గారి గురించి తెలుసుకున్నవి ఏంటంటే కొన్ని అవార్డులు కూడా తీసుకున్నారు, అది లాస్ట్లో చూద్దామండి.
ఓకే అండి.
నేను రామ్కి అండి, రామ్కి గార్డెన్, వైజాగ్.
వైజాగ్ నుంచి వచ్చారు, చాలా సంతోషం. మన గార్డెన్ చూపించేద్దాం వ్యూయర్స్, మరి చూపిద్దాం. రోజు మీరే కాదు మన విజిటర్స్ కూడా చూపించాలి కదా. ఓకే అండి, మన గార్డెన్ చూస్తూ మాట్లాడదాం.
ఓకే అండి, చూద్దాం.
సార్ మీరు గార్డెన్ సార్ మీరు స్టార్ట్ చేసి ఎన్నాలో చిన్న గార్డెన్ అని మీరు ఒక వర్డ్ ఉపయోగించారు.
యాక్చువల్
అసలు దీనిలోకి ఇవే ఎలా ఇంట్రెస్ట్ వచ్చింది, చిన్న గార్డెన్లోకి ఎలా వచ్చారు?
మా చిన్నప్పటి నుంచి మా రైతు ఫ్యామిలీ అండి. మా నాన్నగారు ఫార్మర్. మేము ఐదుగురు అన్నదమ్ములం. ఊర్లో మా పొలం పనులు చేసుకుంటే అది మా అలవాటు. దాంట్లో ఏదైనా చూస్తే అంటు కట్టడం, మామిడి మొక్కలు అంటు కట్టడం, ఇలాగ మొక్కలు విత్తనాల నుంచి చేయటం, విత్తనాలు సేకరించడం, ఇది చిన్నప్పటి నుంచి అలవాటుగా ఉండేది. దాని తర్వాత చదువుల్లో పడి ఆ ఉద్యోగరీత్యా అలాగే వెళ్ళిపోయాం.
అవును అవును అవును.
ఒక దగ్గర కుటీరం ఏర్పరచుకుంది. అదే ఇల్లు వచ్చిన తర్వాత నుంచి ఓకే మనం ఆహ్లాదంగా ఉండాలి, మన జీన్స్ పాత ఏవైతే ఉన్నాయో అవి బయటకు వచ్చాయి మళ్ళీ.
మన జీన్స్ మళ్ళీ బయటకు వచ్చి ఎంత చదువుకొని ఎంత ఉన్న స్థితికి వచ్చినా కూడా మన జీన్స్ చూసారా మళ్ళీ ఆహ్లాదాన్ని పచ్చదనాన్ని కోరుకుంటాయి అన్నమాట. అది
అది అలా మనం కొద్ది కొద్దిగా స్టార్ట్ చేశాం. సో చేస్తున్నప్పుడు నేను ఒక్కడనే చేస్తున్నానేమో అని నాకు సిటీలో చూస్తే అందరి ఇల్లులు పచ్చగా కనబడి ఒకటి ఒకటి చూస్తుంటే ఒక యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఇంకా అందరూ హైదరాబాద్ నుంచి, వైజాగ్ నుంచి, ఇలా మన ప్రాంతంలో ఎవరు ఉన్నారని చూస్తే ఒక ఆదిలక్ష్మి గారు, ఒక పినబాక లక్ష్మి గారు హైదరాబాద్ అని, ఇలా చాలామందిని చూస్తున్నాం.
అవును.
ఒకరు ఒకరు అందరూ చేస్తున్నారు కాబట్టి మనం కూడా ఆ వేలో వెళ్దాం, మనం వాళ్ళ సపోర్ట్ తీసుకుందాం, మనం వాళ్ళతో ఎంతో మమేకం అవుదాం అనే ఉద్దేశంతో ఇది నా జర్నీ ఇలా స్టార్ట్ అయిందండి.
ఓకే అండి. కానీ ఏంటంటే ఈ గార్డెనింగ్లో ఏంటంటే అందరూ మా వయసు వాళ్ళు, కొంచెం రిటైర్మెంట్స్ వాళ్ళు, ఆడవాళ్ళు ఎక్కువ కనిపిస్తుంటారు. కానీ ఈ ఏజ్లో మీరు ఈ గార్డెనింగ్కి రావడం అనేది మీ ఇంట్లో పిల్లలకి ఒక మంచి ఫుడ్ని అందించిన వాళ్ళు అవుతారు. మంచి ఫుడ్ని అందించిన వాళ్ళు మీకు ఆహారం ఆరోగ్యం కాకుండా నెక్స్ట్ భావితరానికి కూడా మీరు ఒక బాటను వేసినట్టే అనమాట.
అవును, అదే నెక్స్ట్ వాళ్ళకు కూడా.
ఈ ఏజ్లో మీరు ఈ గార్డెనింగ్కి రావడం మాత్రం మీకు ముందుగానే ధన్యవాదాలు అయితే చెప్తున్నాను.
ఓకే, thank you అండి.
చాలా సంతోషంగా ఉంది నాకు. యువత అంతా రావాలి, గార్డెనింగ్ గురించి తెలియాలన్నమాట. అది నా కోరిక. అదే సంపత్, ప్రవీణ్, ఇలాగ రామ్కి, ఇలా అందరు పిల్లలందరూ చూసి నాకు చాలా సంతోషం వేస్తూ ఉంటుంది. అయ్యా మంచి వేలోకి వచ్చారు వీళ్ళు, ఎప్పుడు ఈ సాఫ్ట్వేర్లు ఇవి ఎవరైనా హడావుడి పడిపోతూ కూడా ఇందులోకి వచ్చారు అనేసి అంటే చాలా సంతోషం. Thank you అండి. గార్డెన్ అంతా చూసేద్దాం.
Thank you.
ఫ్రెండ్స్ విన్నారు కదా వారి మాటల్లో, మన గార్డెన్ చూడాలని ఎప్పటి నుంచో అడుగుతున్నారు. నేను కూడా వారి గార్డెన్ చూడాలనుకుంటున్నాను, అసలు అలా వెళ్ళడం అవ్వలేదు. మేము ఏంటంటే యూట్యూబర్స్, ఉత్తరాంధ్రలో ఉన్న యూట్యూబర్స్ మీ గార్డెనర్స్ మీ కూడా ఒకళ్ళ గార్డెన్ ఒకళ్ళు విజిట్ చేస్తూ కంపల్సరీగా అక్కడ నాలెడ్జ్ అయితే మేము తీసుకుంటాము. వాళ్ళకి చెప్పాల్సిన విషయాలు ఏమైనా ఉంటే వాళ్ళకి చెప్తాము. అలాగే ఇచ్చి పుచ్చుకోవడం ధోరణి అనమాట. అంటే నాలెడ్జ్ కూడా ఇచ్చి పుచ్చుకోవడం, నాకు తెలిసిన వాళ్ళకి చెప్పడం, వాళ్ళ దగ్గర ఇంకేదైనా ఒక ఇంట్రెస్టింగ్గా చేశారు, మంచి రిజల్ట్ బాగుంది అంటే మనం చూడడం. ఇక్కడ పసుపు చూశారు, పసుపు చూసి చాలా సంతోషపడిపోయారు. ఈ పసుపు కొమ్మ అయితే మీరు నన్ను మా సీడ్ పట్టుకెళ్ళండి, చాలా మంచిగా వస్తుంది అని అయితే చెప్పిన అతనే స్వయంగా హార్వెస్ట్ చేసుకున్నారు. ఈ విధంగా గార్డెన్ విజిట్స్ వలన, గార్డెన్ టూర్స్ చేసుకోవడం వలన మంచిగా మనమైతే ముందుకు వెళ్ళగలమండి. చాలా అసలు మంచి కల్చర్ అంట నేనైతే మాత్రం. మన గార్డెన్ మనం చేస్తున్నాం, ఓకే, ఎంత మంచిగా చేసినా మనకు తెలియని విషయాలు కొన్ని ఎదుటివారిలో కొన్ని ఉంటాయి. మనకు తెలిసింది ఎప్పుడు కూడా గోరంతా, ఎదుటివారికి తెలిసింది కొండంతా అనుకుంటే చాలా విషయాలు వినాలి, తెలుసుకోవాలి అనిపిస్తుంది అనమాట. అది గార్డెనింగ్ విషయంలో మాత్రం, ఎందుకంటే చాలా ఎక్కువ రకాల మొక్కలు మనకున్నాయి, భగవంతుడు ఇచ్చాడు. నేను కొన్ని గ్రో చేస్తాను, ఎదుటివారు కొన్ని గ్రో చేస్తారు. వాటిలో విషయాలు తెలుసుకోవాలంటే మాత్రం కంపల్సరీగా మనం గార్డెన్ విజిట్స్కి వెళ్ళాలి. మన ఫ్రెండ్స్ని కూడా మన గార్డెన్కి ఆహ్వానించాలి. మనం ఏ ఏ పంటలు ఏ ఏ కాలంలో ఎలా పండిస్తున్నామో అదంతా కూడా మనం చక్కగా చెప్పాలి. దీనివల్ల నాలెడ్జ్ షేర్ చేయడం వల్ల, గార్డెన్స్ విజిట్స్కి వెళ్ళడం వల్ల ఇంట్రెస్ట్ బాగా పెరుగుద్ది, గార్డెనింగ్ పట్ల ఇంట్రెస్ట్ బాగా పెరుగుద్ది. ఇతనైతే చక్కగా ప్రతీది కూడా రామకృష్ణ గారు అయితే ప్రతీది కూడా అసలు ఇది ఎలాగా, ఏంటమ్మా అది ఎలా చేశారు, ఇది ఏం మొక్క, అది ఎలాగ చేశారు, ఇది ఏ టబ్బు, ప్రతీది కూడా చాలా బాగా అడిగి తెలుసుకున్నారండి. అలా నేను కూడా ఎవరి గార్డెన్కి వెళ్ళినా కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎంత బాగుంది అంటే ఏంటి అది అంతా అనేసి ప్రతిదీ కూడా టేస్ట్ చేశారు. కూడా చిన్న చిన్న టమాటోస్ ఇవి అవి రేర్ కలెక్షన్స్ వెరైటీస్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా మంచిగా టేస్ట్ చేస్తూ మొక్కల గురించి మాట్లాడుకుంటూ చాలా చాలా సరదాగా అయితే గడిచిపోతుందండి. గార్డెనర్స్ వస్తే మాత్రం గార్డెన్ విజిట్కి ఎవరు వచ్చినా కూడా 1 or 2 hours ఇట్టే గడిచిపోతుంది. తర్వాత టైం చూసుకుంటే అయ్యో ఎంత టైం అయిపోయిందా అనిపిస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి మనకు ఇక్కడ కృష్ణయ్య చూడండి అసలు ఎంత బాగా పువ్వుల మధ్యన కూర్చున్నాడో, చిన్ని కృష్ణయ్య లాగా, పెద్ద కృష్ణయ్యే కానీ నాకు చిన్ని కృష్ణయ్యలా కనిపిస్తున్నాడు పువ్వులు ఎక్కువ మధ్యలో కూర్చోవడం వలన. ఈ విధంగా మనకి రామకృష్ణ గారికి అయితే గార్డెన్ అంతా కూడా మన గార్డెన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదే కాకుండా వారు కూడా యూట్యూబరే కాబట్టి మన గార్డెన్ కూడా షూట్ చేస్తారండి. వారి ఛానల్లో మన గార్డెన్ కూడా చూడొచ్చు. యూట్యూబర్స్ అన్నాను కదండి, ఉత్తరాంధ్ర యూట్యూబర్స్ అందరమీ కూడా ఎవరు పెద్ద చిన్న ఎక్కువ తక్కువ అలా ఉండదండి. అందరూ ఒక ఫ్యామిలీ లాగా YouTube family, Uttarandhra YouTube family కూడా ఒక గ్రూప్ ఉంది మాకు. అలాగే అందరం కూడా ఒక ఫ్యామిలీ లాగా ఉంటాము. ఒకరి ఛానల్ ఒకరు కోఆపరేట్ చేసుకుంటూ, ఒకరి ఛానల్లో ఒకళ్ళని కనిపిస్తూ ఎంకరేజ్ చేస్తూ చూసే వ్యూవర్స్ కూడా హ్యాపీగా అనిపిస్తాం. ఇక్కడ చూస్తే రామకృష్ణ గారు అయితే ఒకటి చూస్తున్నారండి, ఏంటి ఇది గుండులా ఉంది అని అనేసి, కానీ అది హెల్మెట్. ఈటీవీలో చాలా బాగా ఫేమస్ అయిన మా హెల్మెట్ అది చెప్పాను. దానిలో మొక్క పెంచాను, అసలు ఎంత బాగుంది హెల్మెట్ని ఈ విధంగా ఉపయోగించుకోవచ్చా అనేసి అయితే చెప్పారు. 5 సంవత్సరాల నుంచి ఉందండి హెల్మెట్ అయితే మా గార్డెన్లో తక్క టెట్టిల్ వైన్ పెట్టాను, దానిలో ఆ విధంగా 5 ఏళ్ళ నుంచి ఉందన్నమాట. ఈ విధంగా వాళ్ళు చక్కగా మనకి గార్డెన్ విజిట్ చేసి వాళ్ళ ఛానల్లో మనది షూట్ చేస్తారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుని నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు.